అసలు బండారం బయటపడింది ఇంతకాలం ఆమె అందరికీ చెప్పినట్లు ఆమె చిన్నప్పుడే కేదార్నాథ్ వెళ్లి అఘోరాలో కలిసిన మనిషి కాదు ఒక ఏజ్ వచ్చే వరకు కానీ ఏ విషయాన్ని దాచిపెట్టి ఇంతకాలం ఆమె చేసిన ఓవరాక్షన్ అంతా ఇంత కాదు అందరికీ ఇచ్చిన ఇంటర్వ్యూలో అఘోరీ ఏం చెప్పిందో మీరే వినండి అమ్మాగా మారాలని ఎందుకు వచ్చారు గురించి అగోరగా మారాలి అంటే డైరెక్ట్ అక్కడికి ప్రాసెస్ చాలా ఉంటుంది గురుసేవ ఉంటుంది నియమాలు ఉంటాయి కఠోరమైన శిక్షలు ఉంటాయి ఫస్ట్ నువ్వు గమనించవాలి శిక్ష ఎలాంటి శిక్షలు వేస్తారో తెలియదు ఆ శిక్షలకు అర్హుడు తట్టుకుంటేనే నీకు దీక్ష ఇస్తారు లేకుంటే మీకు ఎన్నెలు పట్టింది మారడానికి కంప్లీట్ మీరు ఏడేళ్ల వయసులో వెళ్ళాను అన్నారు కదా మీకు ఈ శిక్షలు ఈ పీరియడ్ అంతా కంప్లీట్ కావడానికి ఎన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు నన్ను పరీక్షిస్తూనే ఉంది దాని తర్వాత చాలా చక్కగా చెప్పింది కదా అయితే ఒక్కసారి ఈ ఫోటో చూడండి ఎక్కడో చూసినట్టుంది కదా ఆ ఫోటోలో ఉంది మన అఘోరి మేడం గారే తాను అమ్మాయిగా మారకముందు తీసిన ఫోటో ఇది అఘోరి నాగసాదిగా చలామణి అవుతున్న ఈమె సారీ ఇతని ప్రాపర్ మంచిర్యాల జిల్లాలోని నన్నేల మండలం కుషన్పల్లి కుషన్పల్లి అనే విలేజ్ లో ఉండే చిన్నయ్య చిన్నక్క దంపతుల మూడో సంతానం ఈ శ్రీనివాస్ చిన్నయ్యకు మొత్తం నలుగురు పిల్లలు శ్రీనివాస్ అలియాస్ అఘోరి చిన్నయ్యకు మూడో కొడుకు ఆపరేషన్ చేయించుకుని అమ్మాయిలా మారిపోయాడు ఆ తర్వాత కేదార్నాథ్ కు వెళ్లి అఘోరాల్లో కలిసిపోయాడు చాలా కాలం నుంచి శ్రీనివాస్ కేదార్నాథ్ వదిలి బయటే తిరుగుతున్నాడు కొంతకాలం అర్ధనారీశ్వరి పేరుతో వివిధ రాష్ట్రాల్లో కనిపించాడు రీసెంట్ గా నాగసాధుగా పేరు మార్చుకుని తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నాడు హుండై ఐ ట్వంటీ టాప్ అండ్ కార్ వాడుతున్నాడు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోమాక్స్ వాడుతున్నాడు ఇంగ్లీష్ లో మాట్లాడతాడు ఇవన్నీ ఏంటని ఎవరైనా ప్రశ్నిస్తే గిఫ్ట్ అని చెప్తాడు లోక కళ్యాణం కోసం వచ్చాను కొన్ని రోజులకు వెళ్ళిపోతాను నా కారు ఎవరైనా ఆపితే వాళ్లను భస్మం చేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు